హలో అండి, welcome to my channel Padmini cookbook. ఈ ఛానల్లో వచ్చి చాలా మంత్స్ తర్వాత అయితే మళ్ళీ వీడియో పెట్టానండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా చూసి ఈ రెసిపీని ట్రై చేయండి. ఇవాళ నా ఛానల్లో నేను చూపించిపోయే రెసిపీ వచ్చి దొండకాయతో మెంతి కారం చూపిస్తున్నానండి. ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ మసాలాలు ఏవి లేకుండా చాలా సింపుల్గా మంచి ఫ్లేవర్తో ఎందులోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ dondakaya menthi karam. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని కొద్దిగా ఒక చిన్న స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, అర టీ స్పూను జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలండి. వీటన్నిటిలో ఈ రెసిపీ మొత్తంలో కూడా మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి మెంతులండి. మెంతులు ఒక టీ స్పూన్ ఫుల్గా వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా పల్లీలు కూడా వేసుకుని వీటన్నిటిని ఆయిల్లో మంచి వాసన వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి. మెంతులు మనకి ఇలా వేపుతూ ఉంటేనే మంచి స్మెల్ వస్తూ ఉంటాయండి. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత చివరిలో ఆరు నుంచి ఏడు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు, మీ దగ్గర పొడి ఉన్నా కూడా వేసుకోవచ్చు అండి. ఇవి కూడా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇందులో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, పల్లీలు ఇవన్నీ వేసాం. కానీ మనం వేసిన కొద్దిగా మెంతులతోనే మనకి ఈ dondakayafry మొత్తం కూడా మనకి మెంతి వాసన వచ్చి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసి చల్లారి చల్లారిన తర్వాత కొద్దిగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలోనే దొండకాయల కోసం ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఇక్కడ దొండకాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. ఇక్కడ నేను ఒక పావు కిలో దొండకాయలని అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకుని ఒక్కసారి మొత్తం కలుపుకుని మూత పెట్టేసి కొద్దిగా మగ్గించుకోవాలి. ముందే ఫ్రై చేసుకోక్కర్లేదండి. ముందు మూత పెట్టేసి మగ్గిచ్చేస్తే మనకి చక్క కొద్దిగా మెత్తబడతాయి. ఇలా మెత్తబడిన తర్వాత మనం మూత తీసేసి ఫ్రై చేసుకుంటే కనుక దొండకాయలు చాలా తొందరగా ఫ్రై అవుతాయండి. ఎక్కువ నూనె పోసి డీప్ ఫ్రై చేయాల్సిన పని కూడా ఏముండదండి. కొద్దిగా నూనెతోనే మనకి దొండకాయలు చక్కగా ఫ్రై అయిపోతాయి. తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. కారం అనేది దొండకాయ ముక్కలన్నీ కూడా బాగా వేగిన తర్వాత వేసుకోవచ్చండి. అందుకని నేను ముందుగా పసుపు, ఉప్పు మాత్రమే వేసుకున్నాను. ఒక్కసారి మిక్స్ చేసేసుకుని ఈ దొండకాయ ముక్కల్ని ఇంకొద్దిసేపు వేయించుకోవాలి. బాగా ఎక్కువగా వేగాల్సిన పని లేదండి. ఆల్రెడీ మనం ముందుగా మూత పెట్టేసుకుని మగ్గించుకున్నాం కాబట్టి పైన కొద్దిగా ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా తిన్నప్పుడు మనకి దొండకాయ జక్క తినేటప్పుడు కూడా ముక్క మెత్తగానే ఉంటుంది, అలాగే లైట్గా ఫ్రై అయ్యి ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా వేగిపోయిన తర్వాత చివర్లో కారానికి తగినట్టుగా కారం తీసుకున్నాను. ఇక్కడ నేనైతే ఒక టీ స్పూన్కి కొద్దిగా తీసుకున్నానండి. తర్వాత గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ పప్పుల పొడి మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఈ కర్రీకి, ఈ ఫ్రై రెసిపీకి మీకు ఎంత కావాలో పొడి ముందుగా అంత వేసుకుని కలుపుకోండి. మీకు సరిపోతే కనుక మొత్తం వేసుకోండి, లేదు అంటే కొద్దిగా తీసుకుని పక్కన పెట్టుకోండి. వీటిని ఇంకా తర్వాత వంకాయ ఫ్రై కానీ ఏ ఫ్రై రెసిపీలో కూడా ఇలా చివర్లో ఈ పొడి వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఎలాంటి మసాలాలు కూడా అవసరం లేదు. ఈ పొడి వేసిన తర్వాత ఒక్క నిమిషం వేయించుకోవాలండి. ఎక్కువ వేయిస్తే కనుక మనం ఆల్రెడీ ముందే వేయించుకున్నాం కాబట్టి ఎక్కువగా వేయించాల్సిన పని లేదండి, అడుగు మళ్ళీ మాడిపోతుంది. కాబట్టి ఇలా కొద్దిగా వేయించుకుని చివరిలో కరివేపాకును కూడా వేసుకుంటే మనకి ఫ్రై రెసిపీస్లో ఎప్పుడైనా సరే కరివేపాకు ఇలా చివరిలో వేసుకుంటే బాగా వేగుతుంది. అలాగే ఆ కరివేపాకు ఫ్లేవర్ అంతా కూడా ఫ్రైకి పట్టుకుని టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడైతే ఫ్రై రెడీ అయిపోయిందండి dondakayafry. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా చాలా బాగుంటుంది తినటానికి కూడా. అలాగే మనం మెంతులు వేస్తాం కాబట్టి మెయిన్ అసలు మనకి ఆ మెంతులు ఫ్లేవరే చాలా బాగా తెలుస్తుందండి. ఇది పప్పులోకి సైడ్ డిష్గా తినచ్చు, రసంలోకైనా సాంబార్లోకైనా ఎందులోకైనా కూడా తినచ్చండి. ఇలాగే కలుపుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. అన్నంలో కూడా బాగా కలుస్తుందండి ఈ ఫ్రై ఐటమ్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. ఈ ఫ్రైలోకి నేనైతే రెండు టేబుల్ స్పూన్ల దాకా పొడి మాత్రమే వేసుకున్నానండి. మిగిలిన పొడి వచ్చి నేను మనకి ఈ దొండకాయలు కట్ చేయగా నాకు ఆల్రెడీ కొద్దిగా కాయలు అయితే పండినాయండి. ఈ పండిన కాయలు కూడా పడేయకుండా ఆ పొడిలోనే ఈ దొండకాయలు పండిన దొండకాయలు కూడా వేసేసి పచ్చడి కూడా చేసుకున్నానండి. ఎందుకంటే ఆ పప్పులన్నీ వేసి పచ్చడి కూడా చేసుకోవచ్చు, అలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. లేదంటే ఆ ఫ్రై ఈ పొడి మొత్తాన్ని కూడా మీరు ఒక డబ్బాలో పెట్టుకుని నెక్స్ట్ ఏ ఫ్రై ఐటెంలోకైనా కూడా వేసుకోవచ్చు, ఎలా ఎలా అయినా కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చెప్పండి.